Hi friends, welcome to my YouTube channel Jeevipraku. అంతా ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఈరోజు మన వీడియో ఏంటంటే, యాక్చువల్గా అందరికీ బెల్లం అనేది చెరుకు నుంచి వస్తుందని తెలుసు, కానీ అది ఎలా ప్రాసెస్ ఏంటి, ఎలా చేస్తారు ఏం తెలియదు కదండి. మ్యాక్సిమం ఈ కాలం పిల్లలకైతే అసలు తెలియదు కదా, అందుకనేసి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇది చూడండి, ఇదైతే మా పొలం అనమాట. మా పెద్దయ్య వాళ్ళు చెరుకేసిండ్రి. చూడండి, ఈ విధంగా చెరుకు అయితే వేస్తారు. ఈ చెరుకుని చూడండి, దీన్ని నీట్గా కట్ చేసి, ఆ సోగు ఉంది కదా, ఆ కసువులాగా గడ్డిలాగా, అది మొత్తం క్లీన్ చేసేస్తారనమాట. దాన్ని మేము సోగ అంటాము. సో ఆ సోగ మొత్తం కొడవలితో నీట్గా క్లీన్ చేసి అక్కడ చూడండి, మోపులు మోపులుగా కట్టారు కదా చెరుకులు, చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కడతారనమాట. ఈ విధంగా ఒక బండిలోకి లోడ్ వేసుకొని అది గానిగిళ్ళు ఎక్కడ ఆడతారో, ఈ గానిగ ఆడడానికి సపరేట్గా ఒక ప్లేస్ సెలెక్ట్ చేసుకొని అక్కడ పొయ్యి అంతా రెడీ చేసుకుంటారనమాట. చూడండి, ఇక్కడ గానిగిల్లు ఇది. సో ఇక్కడ ఈ విధంగా అయితే ఈ మిషన్లో చెరుకుని పెట్టాలన్నమాట. ఇలా పెడుతుంటే పాలు అనేవి వస్తాయి, చెరుకు పాలు. చూడండి, ఈ విధంగా చెరుకు అయితే పెడితే అక్కడ చెరుకు పాలు వస్తుందన్నమాట. అక్కడ చూడండి, స్ట్రైట్గా మీరు చూసినట్లయితే పైప్ వేశారు కదా, సో ఆ పైపు ద్వారా ఆ పాలు అయితే వెళ్తాయి అన్నమాట. ఆ పాలు వెళ్తూ అక్కడ రెండు పెనుములు పెట్టింటారనమాట. పెనుము అంటే మన ఇంట్లో చేసే పెనుములా కాదండి, పెద్ద పెనుము అనమాట. సో అది కూడా చూపిస్తాను. అట్లా ఫస్ట్లో అయితే ఒక ఫస్ట్ పెనుంలో ఈ చెరుకు పాలన్నీ వెళ్ళి స్టోర్ అవుతాయి. దానికి వైర్ నెట్ లాగా వేసింటారు ఫిల్టర్ అవ్వడానికి, ఎందుకంటే ఈ డస్ట్ అంతా ఉంటుంది కదా, అది ఫిల్టర్ అయ్యి పాలు అందులోకి వస్తుంది. ఆ సెకండ్ పెనుంలో మంట వేస్తారనమాట, దాంతో బెల్లం చేస్తారు. చూడండి, ఇదైతే సెకండ్ పెనుము అనమాట. చూడు, ఇక్కడ పాలు ఎంత బాగా పొంగుతున్నాయో చూడండి. ఆ పైన చూస్తున్నారు కదా, ఇది ఫస్ట్ పెనుము. ఆ పైపు ద్వారా పాలు అనేది ఈ పెనుములోకి వస్తాయి. అక్కడ వైర్ నెట్ లాగా ఉంది చూడండి, అక్కడ ఫిల్టర్ అవుతాయి అన్నమాట. సో ఆ పాలని ఎంతైతే ఈ వంటకు సరిపోతుందో ఆ మాత్రం వీళ్ళు తీసుకుంటారనమాట. ఈ మంట మండడానికి కూడా చూడండి, అక్కడ చెరుకు పిప్పి అయితే ఉంది కదా, అది ఎండబెడతారు. ఎండలో వేసి ఈ చెరుకు పాలు కాంచుతాం కదా, ఆ పొయ్యి ఉంది చూడండి కింద, ఆ పొయ్యి అది అగ్గి మండుతుంది కదా, అక్కడైతే ఆ చెరుకు పిప్పుతోనే ఎక్కువ వేస్తారనమాట. చెరుకు పిప్పుతో వేస్తే బెల్లం కలర్ కూడా బాగా వస్తుంది అనేసి అంటారు. చూడండి, అక్కడ ఫస్ట్లో కూర్చున్నారు కదా అన్న, సోగేస్తున్నారు చూడండి. సోగేసి అది చాలాసేపు మండినాక ఈ విధంగా తిక్కు పడితే అప్పుడు దీనిని ఇలా ఇలా వంచుకుంటారనమాట. ఈ పెనంలో వంచాక ఆ కట్టితో అలా అలా కెలికితే ఇలా చూడండి, ఇది నక్కుళ్ళు. మీకు ఎవరికైనా ఇది నక్కుళ్ళు గుర్తుందా అండి? మేము చిన్నప్పుడైతే ఈ నక్కుల కోసమే స్కూల్ వదిలిన వెంటనే గానగిళ్ళ దగ్గరికి వెళ్ళే వాళ్ళం అనమాట. ఇలా చెరుకు చుట్టుకొని తినేవాళ్ళం. ఆ నక్కుల నుంచి బెల్లం పొడి బెల్లంగా అవుతుందండి. పొడి పొడిగా వేడిగా ఉన్నప్పుడే ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఆ బెల్లంని ఈ విధంగా ఉంటలు అయితే పడతారనమాట. మా పెద్దయ్య వాళ్ళు ఉంటలు పట్టేటప్పుడు వీడియో తీయడం మర్చిపోయానండి. సో ఫైనల్గా అయితే ఈ విధంగా ముద్దలు చేస్తారు. ఇంతే. ఈ స్మాల్ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my YouTube channel. Thank you friends. Bye.